రాచరికమా? అధికారం అంటే కక్ష తీర్చుకోవడానికే అనేటువంటి ధోరణి మీరేదైతే ఇవాళ అలవరుస్తున్నారో ఇది ప్రజాస్వామ్యానికి చాలా చాలా నష్టాన్ని కలిగిస్తుంది. ఈ విషయాన్ని కూడా గుర్తెరగాలని సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మీరు ఎంఎస్పిని ప్రకటించకుండా ఉండటం వల్ల పసుపు రైతులు నష్టపోయారు, ఉల్లి రైతులు, అరటి రైతులు, అలాగే గత ప్రభుత్వంలో ఈ పంటలన్నిటికీ కూడా ఎంఎస్పిని ప్రకటించారు. ధరలు తగ్గినప్పుడు ప్రభుత్వమే ఇంటర్ఫేర్ అయ్యి వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించింది. ఆ విషయాన్ని కూడా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ఆర్బీకే వ్యవస్థ ఏదైతే రైతులకి ఏ పంట వేశారో, ఎంత దిగుబడి వస్తుందో ఆ పంటని ఎలా కొనుగోలు చేయాలనేటువంటి ఒక వ్యవస్థను తీసుకొస్తే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో దాపురించాయి. మీరు ఒకటే అనుకుంటున్నారు, ఏ విధమైన జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేయడం ద్వారా మనం పరిపాలన సాగించవచ్చని. అది ఎల్లకాలం సాగదు. ప్రజలు మేల్కొన్నారు. ఇప్పుడు ఇవాళ ప్రజలు గమనిస్తున్నారు. మీరు ప్రతిపక్ష నాయకుడు ప్రజా ఉద్యమంలో ప్రజల కోసం ప్రయాణం చేస్తుంటే, ప్రజల కోసం అక్కడికి వెళ్ళి రైతుల కోసం, రైతు కష్టం కోసం అక్కడికి వెళ్ళి మాట్లాడుతుంటే ఆయన గొంతు నొక్కడానికి. ఇది స్పష్టంగా నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, ప్రజలు గమనించమని అడుగుతున్నాను. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు కనుకే కదా చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి ఉత్తరం రాశారు, కేంద్రానికి ఉత్తరం రాశారు. కేంద్రానికి ఉత్తరం రాయడం అంటే ప్రతిపక్ష నాయకుడు చేసినటువంటి పని ఏదైతే అక్కడికి వెళ్ళి ఆయన పరామర్శ చేశారో దానివల్ల ఈ ప్రభుత్వానికి వెన్నులో వణుకు పుట్టింది. ఈ ప్రభుత్వం మీకంత ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిన్న కార్యక్రమం అది మీరు నటన అంటున్నారు, లేకపోతే ఏదో రకరకాల అబద్ధాలు అంటున్నారు. మీరు మిర్చి యార్డుకు వెళ్ళండి, మీ మంత్రులు వెళ్ళండి, రైతులు పరామర్శ చేయండి, రైతులు ఏం చెప్తారో చూడండి, రైతులు ఎలా తిరుగుబాటు మీ బయట చేస్తారో గమనించండి. మీరు మిర్చి యార్డుకు వెళ్ళే ధైర్యం మీకు లేదు. అక్కడ రైతుల్ని నేరుగా పరామర్శించేటువంటి ధైర్యం మీకు లేదు. ఇవాళ మీరు చేసినటువంటి ఈ పాలనా కార్యక్రమంలో రైతు నడ్డి విరిగింది, రైతు నష్టపోయాడు. రైతులను ఆదుకోవడంలో ఈ ప్రభుత్వం కేవలం ఒక కార్యక్రమమే కాకుండా అన్ని కార్యక్రమాల్లో కూడా రైతులు నష్టపరుస్తున్నటువంటి ఈ ప్రభుత్వ విధానాలు, దాన్ని ప్రశ్నించడానికి ప్రయత్నించేటువంటి ప్రతిపక్ష నాయకుడికి భద్రత కల్పించకపోవడం ఈ ప్రభుత్వ పలాయనానికి ఇదొక నిదర్శనం. బాధ్యతను విస్మరించి పాలన సాగిస్తున్న ఈ ప్రభుత్వం.